ఒక్కరు తీయండి, గ్రూప్లో పెట్టండి, మిగతా కూర్చోవాలి. మిగతా కనబడాలి కదా,
అందరూ అవసరం లేదంటే ఒక్కళ్ళు ఒకళ్ళు తీస్తారు.
కనబడట్లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళీ.
వాటర్ రాలేదా? ఇవి జనరల్ వాటర్, ఏమంటారు దీన్ని? ఫిల్టర్ వాటర్ అంటారు. ఓకేనా? మనం ఎక్కువ మంది వాడుతున్నాయి ఇవి. ఇది జనరల్ వాటర్. ఓకేనా? చాలా మంది మన పిల్లలకి ఇస్తున్నారు ఏంది?
రైట్.
ఇది మీ ముందర నాకు ఓపెన్ చేస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేసిరా?
Yes. Sound sound.
Okay, ఓకేనా? ఇంకో గ్లాస్ పెడదాం. ఇంకో గ్లాస్ ఏంటంటే ఇది పెట్టేసి అది సిఎండి అన్నమాట. ఓకే, ఇది సిఎండి వాటర్. ఓకే, ఇది ఏ water? C M D water. C M D water అంటే ఇవి ఎవి పోసినా ఏం కాదు, జనరల్గా మనం తాగుతున్న వాటర్నే ఫిల్టర్ వాటర్ పోస్తున్నా నేను. ఓకేనా? ఫిల్టర్ వాటర్ పోసినా కానీ దాంట్లో ఏంటంటే సిఎండి వేస్తున్నా, ఇది సిఎండి వాటర్ అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు సిఎండి వాటర్ కాదు, ఇప్పుడు సిఎండి వాటర్ అయిపోయింది అన్నట్టు. ఓకేనా? సిఎండి వాటర్ అది కొత్త లేదని దాన్ని పెట్టినాను. ఓకే, అర్థం చేసుకుంటారు కదా? ఓకే, అయితే దీని వాటర్ కొలమానం ఉంటుంది. ఓకేనా? ఏంటంటే ఒకటి దీన్ని ఏమంటారు అంటే ఒకటి కాటా ఉంటుంది, ఇవ్వండి ఒకటి కాటా. ఇక్కడ పిహెచ్ సొల్యూషన్ అని ఉంటుంది. ఓకేనా? కాటా ఉంది అన్న
అసలు అది అదే ప్రెస్ చేయండి వస్తుంది. అది తీసేస్తే మన ప్రెస్ చేస్తే వస్తుంది.
లేదు, లేదు, సీల్ ఉంటుంది.
సీల్ ఉంది సార్ అది.
ఇది కొత్తది ఓపెన్ చేస్తున్నా, మీరు ఎవరికైనా కావాలన్నా కానీ తీసుకోవచ్చు దీన్ని. ఓకేనా? మీ కన్నా ముందు ఇది కూడా ఓపెన్ చేస్తాం. ఓకే, వీటన్నిటిని కూడా చూసుకోవచ్చు మనం. ఓకేనా? సిఎండి తర్వాత చేస్తున్నా. కెన్లీ, ఇది ఏంటిది?
Clear water.
Clear water. ఇది ఫిల్టర్ వాటర్.
Filter water.
ఓకేనా? ఇది
Right right.
నలుగురు పోండి, చేతులలో పట్టుకోవచ్చు.
ఓకే, ఇది
నువ్వు
ఓకే చేసిన కదా.
నలుగురు మంచిగా చేతిలో పట్టుకున్నాను సార్.
ఇవన్నిటిని ఏంటంటే మనం కొంచెం మిక్స్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే మనకి చార్ట్ కనిపిస్తుంది కదా, ఈ చార్ట్లో మనకు ఇవి అర్థమైపోతుంది. ఏ ఇవి యాసిడిక్ వాటర్లో ఉన్నాయా, ఆల్కలైన్లో ఉన్నాయా, ఏ పొజిషన్లో ఉన్నాయా అనేది మనకు అర్థమైపోతుంది. ఓకేనా? ఓకే, ఇది ఏంటంటే జీరో టు సిక్స్ వరకు ఏంటిది, ఏ వాటర్ అంటారు? అసిడిక్ వాటర్. ఓకేనా? సెవెన్ నెంబర్లో ఉంటే ఏంటిది? న్యాచురల్ వాటర్. ఓకేనా? ఎయిట్ టు ఫోర్టీన్ వరకు ఉంటే ఆల్కలైన్ వాటర్. మన బాడీకి కావాల్సిన వాటర్ ఏవి? ఆల్కలైన్ వాటర్ అన్నప్పుడు ఇది చూడండి, ఏది మన జనరల్గా ఇది ఏం వాటరు? ఫిల్టర్. మన ఇంట్లో వాడుకునేది ఏ ఏ నెంబర్లో ఉంది?
Acidic.
అసిడిక్లో ఉంది. ఓకేనా? సెవెన్లో లేదండి, ఫోర్లో ఫైవ్లో ఉంది.
ఫి ఫోర్ ఫిఫ్త్లో ఉంది సార్.
ఇది ఫోర్లో ఫైవ్లో ఉంది.
ఫిఫ్త్లో ఉంది.
ఈ క్లీన్ వాటర్ ఎక్కడ ఉంది?
అది సిక్స్త్ ఎఫ్ డౌన్లోనే ఉంది.
ఎక్కడ ఉంది?
ఫోర్ థర్డ్లో ఫోర్లో ఉంది.
ఫోర్లో ఉంది ఇది. ఓకేనా? ఇది ఏం వాటర్? ఇది
Kinley.
Kinley
Kinley water. Kinley water ఎక్కడ ఉందండి? టూలో ఉంది. టూలో ఉంది. ఇది ఎక్కడ ఉందండి?
Zero.
ఈ రోజు నుంచి చాలా విషం అండి, ఇది తాగండి ప్లీజ్ చెప్తున్నాను, మీ పిల్లలకి ఇవ్వకండి, విషం ఇది.
రైట్.
ఇది కనుక జస్ట్ ఎగ్జాంపుల్ ఇది తాగితే thirty two litre alkaline water తాగితే ఈక్వాలిటీ అవుతుంది. ఎన్ని లీటర్లు?
thirty two litre
Thirty two litre. అంటే ఒక బాటిల్ ఎన్ని కలుపుకోవాలి మనం డ్రాప్స్? ఒక లీటర్ వాటర్లో సెవెన్ డ్రాప్స్ కలుపుకోవాలి.
తొంభై డ్రాప్.
అలాంటి ఎన్ని లీటర్లు తాగాలి?
Three litre.
Thirty two litres తాగినప్పుడు ఈక్వల్ అవుతుంది. అంటే ఎందుకు బాడీని పాడు చేసుకోవాలి? అంతే కదా. మనం కొత్త బండి కొనుక్కుంటాం, పాత బండి పాత బండి ఏం పోతారు మీరు? పెట్రోల్ పోతారా, కిరోసిన్ పోతారా?
Engine oil
అది డొక్కి బండి అయినా పర్లేదు, దాంట్లో ఏం పోతారు? పెట్రోలే పోతారు. అన్నప్పుడు ఇక్కడ ఎందుకండి మన బాడీలో ఎలాంటివి పోతారు మీరు? అంత డేంజరా కాదు అది. ఇది చంపేస్తుందండి, లివర్ను కంప్లీట్గా డ్యామేజ్ చేస్తుంది, కిడ్నీలను పాడు చేస్తుంది.
తాగితే తాగితే సమ్మగా ఉంటుంది.
తాగితే మాత్రం మంచిగా ఉంటుంది. ఓకేనా? ఆ తాత్కాలికమైన ఆనందం అంటే ఇక్కడ దొరుకుతుంది మీకు. ఓకే, ఇది ఆల్కలైన్. ఆల్కలైన్ ఏదైనా ఎక్కడ ఉందండి? మనది సిఎండి ఎక్కడుంది? ఇది తాగాలి.
number four fourteen.
ఓకేనా? ఏది తాగాలి? సిఎండి తాగాలి. మీరు ఈ డెమోలు చేస్తే ఈజీగా మీరు ఎవరినైనా ఒప్పించవచ్చు. ఓకేనా? ఆల్కలైన్ అని సబ్జెక్ట్ కొడితే మీకు వస్తుంది. ఇది మీరు ప్రింట్ తీసుకోవచ్చు, మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది ఇది. ఓకేనా? ఇది డెమోలు చేసుకుంటే ఇది మీకు కావాల్సిందే కనుక సరిపోయిందండి. వీడియోలో ఆఫీస్ చేయండి ఇక.